Dell EMC storage అంటే ఏమిటి? డెల్ ఈఎంసీ స్టోరేజ్ అనేది డెల్ టెక్నాలజీస్ సంస్థ అందించే ఒక బ్రాడ్ డేటా స్టోరేజ్ సొల్యూషన్స్. ఇందులో వివిధ రకాల స్టోరేజ్ హార్డ్వేర్, సాఫ్ట్వేర్ మరియు సర్వీసెస్ ఉంటాయి. ఇవి డేటాను పెద్ద ఎత్తున నిల్వ చేయడానికి, నిర్వహించడానికి, భద్రపరచడానికి మరియు విశ్లేషించడానికి ఉపయోగపడతాయి. ముఖ్యంగా పెద్ద కంపెనీలు cloud computing, data analytics, virtualization వంటి రంగాలలో దీనిని విస్తృతంగా ఉపయోగిస్తారు. ఎవరు నేర్చుకోవచ్చు? డెల్ ఈఎంసీ స్టోరేజ్ ముఖ్యంగా IT అడ్మినిస్ట్రేటర్లు, డేటాబేస్ నిర్వాహకులు మరియు IT ఇంజనీర్లకు ఉపయోగపడుతుంది. సిస్టమ్స్ మరియు స్టోరేజ్ అడ్మినిస్ట్రేటర్లు, డేటా సెంటర్లను మరియు స్టోరేజ్ సిస్టమ్స్ను నిర్వహించే నిపుణులకు ఇది చాలా అవసరం. క్లౌడ్ మరియు virtualization నిపుణులు, క్లౌడ్ మరియు వర్చువల్ వాతావరణాలలో డేటాను నిర్వహించడంలో ఆసక్తి ఉన్నవారు. IT విద్యార్థులు, IT infrastructure, cloud మరియు డేటా సెంటర్ టెక్నాలజీలపై కెరీర్ ప్రారంభించాలనుకునే ఫ్రెషర్స్. నేర్చుకోవడానికి అవసరమైన అర్హతలు, ప్రీరెక్వజిట్స్. డెల్ ఈఎంసీ స్టోరేజ్ నేర్చుకోవడానికి ఈ క్రింది వాటిపై అవగాహన ఉండాలి. IT infrastructure basics, సర్వర్లు, నెట్వర్కింగ్ మరియు స్టోరేజ్ కాన్సెప్టులపై ప్రాథమిక పరిజ్ఞానం. ఆపరేటింగ్ సిస్టమ్స్, విండోస్ మరియు లైనక్స్ సర్వర్ ఆపరేటింగ్ సిస్టమ్లపై అవగాహన. డేటాబేస్ మరియు virtualization, డేటాబేస్ మేనేజ్మెంట్ మరియు VMware వంటి virtualization టెక్నాలజీలపై ప్రాథమిక జ్ఞానం అదనపు ప్రయోజనం. ప్రధాన సర్టిఫికేషన్స్. డెల్ ఈఎంసీ స్టోరేజ్లో రెండు ముఖ్యమైన మరియు విలువైన సర్టిఫికేషన్లు ఉన్నాయి. Dell EMC Proven Professional Certification, Associate Level. ఇది స్టోరేజ్ టెక్నాలజీలపై ప్రాథమిక పరిజ్ఞానాన్ని ధృవీకరిస్తుంది. ఇది డెల్ ఈఎంసీ యొక్క స్టోరేజ్ పోర్ట్ఫోలియోపై మంచి అవగాహనను సూచిస్తుంది. Dell EMC Proven Professional Certification, Specialist Level. ఇది మరింత ఉన్నత స్థాయి సర్టిఫికేషన్. నిర్దిష్ట డెల్ ఈఎంసీ స్టోరేజ్ ప్లాట్ఫారంలు, ఉదాహరణకు పవర్ స్టోర్, యూనిటీ యొక్క ఇంప్లిమెంటేషన్, ఆపరేషన్ మరియు నిర్వహణ నైపుణ్యాలను ఇది ధృవీకరిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. ప్రస్తుతం డేటా పెరుగుదల విపరీతంగా ఉన్నందున డేటా స్టోరేజ్ మరియు నిర్వహణ నిపుణులకు మంచి డిమాండ్ ఉంది. డెల్ ఈఎంసీ స్టోరేజ్ నిపుణులకు అనేక పెద్ద IT మరియు టెలికాం సంస్థలలో ఉద్యోగాలు ఉన్నాయి. Storage administrator, Dell EMC storage పరికరాలను మరియు డేటా బ్యాకప్లను నిర్వహించడం వీరి ప్రధాన బాధ్యత. సిస్టమ్స్ ఇంజనీర్, క్లౌడ్ మరియు ఆన్ ప్రెమిసెస్ సిస్టమ్స్లో స్టోరేజ్ సొల్యూషన్స్ను డిజైన్ చేసి అమలు చేయడం వీరి పని. Virtualization administrator, వర్చువల్ వాతావరణాలలో స్టోరేజ్ యొక్క పనితీరు మరియు సామర్థ్యాన్ని నిర్ధారించడం వీరి బాధ్యత.